నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Dubai లో తెలుగు ప్రవాసి రామారావు గారి దయనీయ మరణం వివరాల్లోకి వెళితే, సుదీర్ఘ కాలం పాటు Dubai లో నివసించి ఎమిరేట్లో తెలుగు సంస్కృతిని ప్రోత్సహించిన ప్రవాసి అయిన తాడేపల్లి రామారావు గారు ఇక లేరు. ఆల్ రుక్తియార్ రామారావుగా ఆయన Dubai లోని తొలితరం తెలుగు ప్రవాసులందరికీ సుపరిచితుడు. పంతొమ్మిది వందల ఎనభై తొంభై దశకాల్లో Dubai లో ప్రతి తెలుగు వ్యక్తిని తన కుటుంబ సభ్యునిగా ఆదరించిన ఆయన తన ఇంట్లోనే అన్ని సమావేశాలు, సాంస్కృతిక కార్యక్రమాలు సన్నాహాలు చేసేవారు. రామారావు గారు గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ దాదాపు ఒంటరిగా గడుపుతూ ఉన్నారు. ఆయన ఆసుపత్రిలో చేరి మరణించే సమయానికి ఆయన కొడుకు అభిషేక్ మస్కట్లో ఉండగా భార్య మాలా గారు భారతదేశంలో ఉన్నారు. మరణ వార్త తెలిసి ఇరువురు కూడా Dubai కి చేరుకున్నారు. రంజాన్ పండుగ కంటే ముందు మంగళవారం షార్జాలోని ఒక ఆసుపత్రిలో మరణించిన ఆయన అంత్యక్రియలు Dubai లో కుటుంబ సభ్యులు మరియు మిత్రుల సమక్షంలో నిర్వహించారు. ఏది ఏమైనా సరే తొలితరానికి సంబంధించిన రామారావు గారు ఇలా మరణించడం చాలా బాధాకరం. Dubai లో తొలితరానికి సంబంధించిన తెలుగు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లను తన యొక్క కుటుంబ సభ్యులుగా భావించి అందరినీ ఆదించి అందరికీ సుపరిచితుడైన రామారావు గారు లేరన్న వార్త విని Dubai లో ఉన్న తెలుగు ప్రజలు కూడా కంటతడి పెట్టుకుంటూ ఉన్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే యొక్క భగవంతుడు ఆ యొక్క కుటుంబానికి ధైర్యం ఇవ్వాలని చెప్పి మనమంతరం ఆ యొక్క భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.